ప్రియ మళ్ళీ దమ్ము శ్రీజ గారు ఎలిమినేట్ అవ్వాలని చెప్పేసి చాలా చేస్తున్నారు. మీ ఒపీనియన్ ఏంటి వాళ్ళిద్దరి మీద?
వాళ్ళిద్దరి మీదనా అండి? సో ఆల్రెడీ నేను చెప్పేసాను, ఆల్రెడీ స్టేజ్లోనే చెప్పాను. ప్రియాకు సెన్స్ ఆఫ్ మెచ్యూరిటీ ఉందండి, అది తెలుసు. తను గేమ్ వేరే యాంగిల్లో తీసుకెళ్ళిపోయింది, తనకి నెగిటివ్ అయిందని నాకు ఇప్పుడే తెలుస్తుంది. శ్రీజ గారు చెప్పాను, తన పాజిటివ్ నెగిటివ్ అయిపోయింది ఇప్పుడు రైట్ now. So తను అక్కడ నుంచి ఎట్లా రికవర్ అవుతుందో తెలియదు. సో రైట్ now తనైతే నాకు మోస్ట్ బాటంలోనే ఉంది. ప్రియా ఇక్కడ నుంచి గ్రాఫ్ గ్రో అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. బట్ అగైన్ నేను బయట చూస్తున్న నెగిటివిటీ అయితే చాలా ఉంది. ఇది ఎలా ట్యాకిల్ చేస్తుందో తన మీద ఇంకా మొత్తం అది.
సో రీతు చౌదరి గారి గురించి, డబుల్ గేమ్ గురించి ఏం చెప్తారు?
రీతు చౌదరి గారి డబుల్ గేమ్ లైక్ హౌస్లో అయితే డబుల్ గేమ్ నేను చెప్తున్నాను కదా, ఇప్పుడే చెప్పాను. తన ఒకటే గేమ్ ఆడుతుంది, బట్ ఆ గేమ్ ఏమంటారు, ఒక్కొక్కరి దగ్గర సేమ్ గేమే డిఫరెంట్ పీపుల్ దగ్గర ఆడుతుంది. తనకి ఏ కంటెస్టెంట్ని ఎలా యూటిలైజ్ చేసుకొని ఏ కెమెరా దగ్గర ఎలా ఉండాలో తనకు తెలుసు. సో ఈ వీకా నేను నేను ఇంకా ఏమంటారు, నాకు నేను ఎపిసోడ్ చూడలేదు ఆనెస్ట్లీ.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఏమంటారు, ప్రియా గారు ఉన్నారు, ఫ్లోరా గారు ఉన్నారు,
హరీష్ గారు ఉన్నారు.
హరీష్ గారు అయితే ఎలిమినేట్ గారు అదైతే తెలుసు. నేనైతే మోస్ట్లీ రీతు ఆర్ ప్రియా ఇద్దరిట్లో ఎవరో ఒకరు అనుకుంటున్నాను. ఫ్లోరా గారు సేవ్ అవుతారండి చూస్తున్నాను.
తనుజ గారి గేమ్ ఎలా అనిపిస్తుంది?
ఎవరండి?
తనుజ
తనుజ గారు?
టాప్ ఫైవ్ లో ఉంటారా?
తనుజ గారా? తనకు ఫ్యాన్ బేస్ ఉందండి.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV Digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి W W W dot YouTube dot com slash Sakshi T V. Subscribe Sakshi T V YouTube channel.